ఈరోజు ఎంతో శక్తివంతమైన కాలభైరవాస్టమి. మీనరాశి వారికి ఒక ప్రమాదం పొంచి ఉంది. ముందే చెప్పేస్తున్నాను, తప్పించుకోండి. జనవరి నెల అంతా కూడా వీరికి ఇలానే ఉండబోతోంది. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలను వీరు ఎదుర్కొనబోతున్నారు కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాల గురించి క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టంతోడే మంచితనముతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. ఈ రాశివారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి మొదలైన వాటిలో ప్రావీణ్యతని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఒక ప్రమాదం అయితే పొంచి ఉందండి. ఆ ప్రమాదాన్ని మీరు తప్పించుకున్నట్లయితే మీ జీవితంలో తిరగనేదే ఉండదు. మీనరాశి వారికి ఎటువంటి విషయాల్లో ప్రమాదం పొంచి ఉంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకుందామా? ఈ సమయంలో ముఖ్యంగా మీ మీ రంగాలలో మీరు అనుకున్న ఫలితాలన్నీ కూడా మీ సొంతం అవ్వబోతున్నాయి. ఒక్క వార్త మీ ఇంట్లో ఆనందాన్ని కూడా నింపబోతోంది. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో కూడా మీరు ఈ సమయంలో పాల్గొంటారు. ఒక వార్త మీకు మనోధైర్యాన్ని కూడా పెంచుతుంది. కనకధారా స్తోత్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుందండి. కానీ మీకు ఈ సమయంలో ఒక విషయంలో మాత్రం ఆపద అనేది పొంచి ఉంది. ఆ విషయంలో మీరు చాలా జాగ్రత్త పడవలసిన అవసరం అయితే ఉంటుందండి. మీరు ప్రయాణాలు చేసేటటువంటి సమయంలో మీరు చాలా జాగ్రత్త అయితే ఈ సమయంలో వహించాల్సి ఉంటుంది.
అడుగు వేసే ముందు ఆచితూచి 10 సార్లు ఆలోచించి ఈ సమయంలో అడుగు వేయడం అయితే మంచిది. వాహనాలు నడిపే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకున్నట్లయితే చాలా ప్రమాదాలు సంభవించే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయండి. మిగిలిన విషయాల్లో అన్నింటిలోనూ కూడా అనుకూల ఫలితాలే ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో కొత్త వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. ముఖ్యంగా విజయ అవకాశాలు అనేవి మెండుగా ఉన్నాయి. ఈ రాశివారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయండి. సమాజంలో మంచి పేరును కూడా సంపాదించబోతున్నారు. వారాంతంలో మీకు శుభ ఫలితాలు కలగబోతున్నాయి. హనుమత్ ఆరాధన మంచి శుభ ఫలితాలను ఈ సమయంలో కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అనేదే లేదండి. 2024 సంవత్సరం మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2024 సంవత్సరం మీనరాశి వారికి జనవరి నుండి ఏప్రిల్ వరకు గురు బలము కారణము చేత కలిసి వస్తుందండి. అయినప్పటికీ కూడా మీనరాశి వారికి జన్మరాశిలో కేతువు, కళత్రములో రాహు ప్రభావం చేత ప్రతి పని యందు కూడా చికాకులు, వాదనలు, సమస్యలు ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీనరాశి వారికి ఈ సంవత్సరము ఏలినాటి శని ప్రభావం చేత, అందులోనూ శని వ్యయస్థానంలో ఉండడం చేత ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఈ రాశి నుండి ఏప్రిల్ వరకు కూడా, ముఖ్యంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు తృతీయంలో గురుని అనుకూలత కారణంగా మీనరాశి వారికి 2024 సంవత్సరంలో కొంత అనుకూల ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. మే నుండి డిసెంబర్ వరకు తృతీయంలో గురుడి ప్రతికూల ప్రభావం చేత మీనరాశి వారికి ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయండి. కుటుంబ సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఈ రాశి ఉద్యోగస్తులకు ఆశించిన ఫలితాలు కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మీనరాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో అప్పుల సమస్యలు వేధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీనరాశి వారు ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి స్త్రీలకు కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టు సూచనలు కనపడుతున్నాయి. ఈ రాశి వారికి మొత్తం మీద 2024 సంవత్సరం అనేది ప్రథమార్థం మధ్యస్థ ఫలితాలు, ద్వితీయార్థం ప్రతికూల ఫలితాలు గోచరిస్తున్నాయండి. 2024 సంవత్సరంలో మీనరాశి వారికి ప్రేమ జీవితం వంటి విషయాలలో ప్రతికూల ఫలితాలు అధికంగా ఉన్నాయి. జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు కలుగు సూచనలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. జన్మకేతువు ప్రభావం చేత ఈ సంవత్సరం ప్రేమించిన వారి నుండే మానసిక ఒత్తిళ్లు కలిగిను. మీనరాశి వారికి 2024 సంవత్సరం ప్రేమలకు సంబంధించిన విషయాలలో తర్క వితర్కాలకు, వాదనలకు దూరంగా ఉండాలని సూచన. ప్రతి విషయాన్ని కూడా మనసులోకి తీసుకోవడం, ప్రతి విషయానికి కూడా అతిగా ఆలోచించడం, స్పందించడం వంటి విషయాలకు దూరంగా ఉండాలని సూచన. ఈ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక 2024 సంవత్సరం మీనరాశి వారికి కెరియర్ పరంగా మధ్యస్థంగా అయితే కనిపిస్తుందండి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించినప్పటికీ ఆర్థిక పరంగా ఆశించిన స్థాయి ఫలితములు ఉండకపోవచ్చు. ఉద్యోగస్తుని పని ఒత్తిళ్లు బాగా పెరుగును. జన్మకేతువు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాల వలన నష్టపోయేటటువంటి స్థితి ఏర్పడును. మీనరాశి వారికి 2024 సంవత్సరంలో ప్రథమార్థం కెరియర్ పరంగా అనుకూలంగాను, ద్వితీయార్థం మధ్యస్థంగాను గోచరిస్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకున్న పనులలో అనుకూలత అనేది కనిపిస్తుందండి. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారైతే ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రశాంతంగా నిద్రిస్తారు. వీళ్ళకి కళ, సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశ పారంపర్యముగా లభించిన ఆస్తులను కూడా వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం కూడా చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీళ్ళు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశివారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని కూడా వీరు వృధా చేసుకుంటారండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.